మనం భయాన్ని జయించి భగవంతుని చేరుకునే మార్గం ఏమిటో తెలుసా? అదే అఘోరా. అనేక భక్తి సాధనల్లో అతి రహస్యమైన మార్గం అఘోర సాధన. దీనిని అర్థం చేసుకోవడం చాలా కష్టం, కానీ ఇది నిజంగా రహస్యాలతో నిండిన ఒక అద్భుతమైన జీవన విధానం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? శ్మశానం అంటే మనం భయపడతాము, కానీ అఘోరాలు దాన్ని దేవాలయంగా చూస్తారు. శవం అంటే మనం దూరంగా పారిపోతాము, కానీ అఘోరాలు దానిపై ధ్యానం చేస్తారు. భయం అంటే మనం అణిగిపోతాము, కానీ అఘోరాలు దాన్ని జయిస్తారు. అఘోరా సాధనలో మరో ప్రత్యేకత ఏమిటంటే వారు భయాన్ని, మానసిక ఆవేశాలను పూర్తిగా అదుపు చేసుకోవడమే. అందుకే శ్మశానంలో నివసిస్తారు. భయం అడ్డంకి కాదు, ఆత్మజ్ఞానం పొందే మార్గం అని వారు నమ్ముతారు. అఘోరాలు మానవ కపాలాన్ని పాత్రలుగా ఉపయోగిస్తారు. శ్మశాన భస్మాన్ని శరీరమంతా పూసుకుంటారు. ఎందుకంటే మనం కూడా ఎప్పటికైనా భస్మమే అవుతాం అని గుర్తు చేస్తుంది. నస్వర శరీరం శాశ్వత ఆత్మ అనే తత్వాన్ని రోజు జ్ఞాపకం చేసుకుంటారు. ఇంకొక ఆశ్చర్యం ఏమిటంటే అఘోరాలు, నాగసాధువులు ఎక్కడున్నా కుంభమేళా మహోత్సవంలో పాల్గొనటానికి అక్కడికి వస్తారు. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.